హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఫోటో చూడంగానే అర్థమైపోయింది అనుకుంటా మ్యాటర్ ఏందనేది. అసలు అందరూ తప్పు ఆమెది అంటున్నారు కానీ ఆమెది కాదు తప్పు, మీదే. ఎందుకంటే అమ్మ మాట అనగానే మన అమ్మే అన్న లెవెల్లో అందరం వీడియోలు చూసేసి ఆమె ఏది చెప్తే అది చేసేయడము, కంటిన్యూగా ఆమెను ఫాలో అయిపోవడము. ఆమె నందంటే నంది, పందంటే పంది. ఇంకా మాట్లాడితే ఇంట్లో మన అమ్మ మాట అన్నా కానీ ఒక రోజు కాకపోతే ఒక రోజు కాదంటామేమో కానీ ఈ వీడియోలు చూసి ఈమె ఏది చెప్తే అది చేసేవాళ్ళు నాకు తెలిసి దగ్గర వాళ్ళని చాలా మందిని చూశాను నేను. ఎందుకు నమ్ముతారు ముక్కు మొహం తెలియని వాళ్ళని? యూట్యూబ్లో చూసినంత మాత్రాన వాళ్ళు ఏది చెప్తే అది గుడ్డిగా చేసేయడమేనా? నమ్మిన జనాల్ని ముంచేసి లక్షల ఆదాయం అయితే కొట్టేసింది. ఇంత జరిగాక మన అమ్మ వీడియోలు పెట్టడం ఏమన్నా ఆపేసింది ఏమన్నా ఛానల్లోకి పోయి చూస్తే వీడియోలకి లక్షల్లో వ్యూస్ వచ్చున్నాయి. అయినా మన వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదని నాకు అనిపించింది. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు పుట్టుకొస్తానే ఉంటారు. ఈరోజు ఏమా రేపు ఇంకొక ఆమె, మనకే ఉండాలి బుద్ధి. మీరేమంటారో చెప్ప.